యూరియాకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు అనేక మార్లు కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణకు సరిపడా యూరియాని ఇవ్వాలని చెప్పండి పలు లేఖల ద్వారా స్వయంగా కూడా కలిసి చెప్పినటువంటి సందర్భంలో కేటీఆర్ గారు నిన్నటి రోజు మాట్లాడినటువంటి తీరు చూసిన తర్వాత ఇక్కడ నేను ఓ అంకెలతో వారికి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. యూరియా అనేది రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తయారైనటువంటి అంశం కాదనేటువంటి అంశం పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు మీకు తెలియదాన్ని అడుగుతా ఉన్నా. పది సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూరియా వచ్చింది కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ఇచ్చిన అలిగేషన్ ప్రకారం ఇవ్వాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రానికి సంబంధించిన నరేంద్ర మోడీ గారి సర్కారు. అలాంటిది మీరు నిన్న మాట్లాడినప్పుడు బీజేపీ పైన నోరు మెదపకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి యూరియా ఇవ్వడంలో వైఫల్యం చెందిందని చెప్పి మాట్లాడడం, ఇది కూడా యూరియా అంశానికి కూడా రాజకీయం చేయడం సబబు కాదనే మాట కేటీఆర్ చెప్తారు. ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి ఒక అంశాన్ని నేను అంకెలతో సహా చెప్తాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తెలంగాణ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తొమ్మిది లక్షల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాకు అవసరం అని చెప్పింది. తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్ తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులు. దానికి ఇప్పటికే బీజేపీ సంబంధించిన రామచంద్రరావు ఏమన్నారు, మేము ఇప్పటికే పన్నెండు లక్షలు ఇచ్చినామన్నారు. అంటే బీజేపీకి సంబంధించినటువంటి వారిను బీఆర్ఎస్ సంబంధించిన వారి యొక్క రైతులను మభ్యపెట్టే విధానాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు. అసలు అలికేషనే తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల మెట్రిక్ టన్నులు అయితే రామచంద్రరావు పన్నెండు లక్షల మేము మెట్రిక్ టన్నులు ఇచ్చిన ఇప్పటికే అని చెప్పనమాట. అలికేషన్ చేసినట్టు అర్థం ఉండే. ఈ ఆగస్టు నిన్నటి తారీఖు వరకు, ఇరవై తారీఖు ఆగస్టు వరకు మనకు రావాల్సింది ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు రావాలి. రైతుల అవసరానికి ఉపయోగపడే ఎరువుల్ని కేంద్ర ప్రభుత్వం మనం ఇండెంట్ పెట్టినాం. అంటే మన ఖరీఫ్లో అవసరమయ్యే ఎరువులు తొమ్మిది లక్షల ఎనభై వేలు, నిన్నటి రోజు వరకు ఇవ్వాల్సింది ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు. కానీ ఇచ్చింది ఎంత అంటే ఐదు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు. యాభై ఎంత ఉందో తెలుసా నిన్నటి వరకు? రెండు లేదు రెండు లక్ష రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు గ్యాప్ ఉంది. అంటే ఇక్కడ సరఫరా చేయింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేది కేటీఆర్ గారు ఎందుకు నిన్న మాట్లాడలేకపోయింది అనేది ఇప్పుడు నీ అంకెలతో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
మేము వచ్చింది వచ్చినట్టు రైతులకు ఈ యూరియాని ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. నిన్నటి రోజు కూడా మా వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో కేకే మహేందర్ రెడ్డి గారు కూడా పెద్దలు రావడం జరిగింది. మీటింగ్ యూరియా పైన చర్చ జరిపినాం. రైతులకు సకాలంలో యూరియాను అందించే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతుంది.